చంద్రబాబు అరెస్టుపై స్పందిస్తూ ycp కార్యకర్తల్ని బండబూతులు తిట్టిన power star Pawan Kalyan. Skill development వ్యవహారంలో అవినీతి ఆరోపణలతో మాజీ సీఎం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టుపై జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్పందించారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే చంద్రబాబు అరెస్టు జరిగింది. రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలగడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కారణమని ఆయన ఆరోపించారు. నంద్యాలలో అర్ధరాత్రి హైడ్రామా అనంతరం ప్రాథమిక ఆధారాలు చూపించకుండా అరెస్టు చేసే విధానం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందని తెలిపారు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారిని మాత్రం ఇలా అన్యాయంగా అరెస్ట్ చేయించి ఆయనని రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉంచడం మాత్రం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తగదని ఎంతగానో ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదంతా కూడా ఈ ఫోకస్ అంతా కూడా పరిపాలనపై ఉంచితే గనక ఈ యొక్క ఆంధ్ర ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఎంతో హ్యాపీగా వారి లైఫ్లని గడిపేవారు. అది మాత్రమే కాకుండా వారి బ్రతుకులన్నీ కూడా బంగారుమయంగా మారిపోయాయి. కానీ పరిపాలనలో మాత్రమే ఇలాంటి బుర్ర వాడకుండా ప్రతిపక్ష పార్టీల యొక్క కక్ష సాధింపు కోసం ఇలాంటి మెదడును వాడడం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఘాటు వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.